Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. శ్రీవారి లడ్డూ ప్రసాదం గురించి సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటుంది వైసీపీ పార్టీ. సో గతంలో చాలా కంపెనీలకి వాళ్ళు అనుమతులు ఇవ్వడం జరిగింది. సో ఆ లిమిట్స్ని క్రాస్ చేసి మరీ ఆ యొక్క అనుమతులు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇలాంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. సో తిరుమల శ్రీవారికి ఒక మహాభక్తురాలు అంటే ఆ మాజీ మంత్రి, అది ఎంతలా అంటే సాధారణ భక్తులు ఎవ్వరికీ వీలవని విధంగా వారానికి ఒకసారి, కుదిరితే 2 సార్లు కొండెక్కి దర్శనం చేసుకునే అంత. సో మరి అంతటి భక్తి ఉన్న నాయకురాలు శ్రీవారి మహాప్రసాదం లడ్డూపై ఇంతటి వివాదం జరుగుతున్నా ఎందుకు మాట్లాడట్లేదు? అసలు విషయమే తెలియదు అన్నట్టుగా కామైపోవడానికి కారణాలు ఏంటి? ఇంతకీ ఎవరా మాజీ మంత్రి? ఏమా భక్తిరస కథా చిత్రం? ఎక్కడ ఆమె? ఎక్కడ? శ్రీవారి లడ్డు గురించి కొండంత వివాదం నడుస్తుంటే అసలు ఎందుకు నోరు తెరవడం లేదు అన్న విషయాల మీద అనర్గళంగా మాట్లాడుతూ ప్రత్యర్థులు కౌంటర్స్ ఇచ్చే మాజీ మంత్రి రోజా తిరుమల శ్రీవారి భక్తురాలు కూడా గట్టిగా మాట్లాడుకుంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి వెళ్ళని సార్లు కొండకు వెళ్ళారని, వారానికి ఒకసారని, కుదిరితే 2 సార్లు కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళేవారన్నది ఆమె మీద ఉన్న ప్రచారం. సో ఆవిడ చాలాసార్లు వెళ్తుంటారు కూడా దగ్గరే కాబట్టి. అంతటి భక్తురాలైన రోజా స్వామివారి మహాప్రసాదమైన లడ్డూ తయారీకి వాడిన నెయ్యి క్వాలిటీ గురించి దేశమంతా మారుమోగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదన్న చర్చ ఇప్పుడు మొదలైంది పొలిటికల్ సర్కిల్స్లో. పైగా ఆమె 2 సార్లు గెలిచిన నగరి కాన్స్టిట్యున్సీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఉంది. అంతకుముందు రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా తక్షణం స్పందించే రోజా ఫలితాల తర్వాత మాత్రం టచ్ మీ not అన్నట్టుగానే ఉంటున్నారు. సో ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేసిన వారి మీద చర్యలు తీసుకోమని కోరినా అధిష్టానం వెంటనే పట్టించుకోలేదన్న అసహనం కూడా అందుకు కారణమై ఉండొచ్చు అంటున్నారు పరిశీలకులు. సో వాస్తవానికి మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసు అగ్ని ప్రమాదం మీద కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలపై కానీ స్పందించలేదు మాజీ మంత్రి. సో రెస్పాండ్ అయిన 2-3 సందర్భాల్లో అంతకు మించిన రేంజ్లో కౌంటర్స్ పడటంతో ఇక కామైపోయారు ఆవిడ. సో వరద సాయంపై ఆ మధ్య 5 నిమిషాల వీడియో విడుదల చేస్తే అది కూడా తేడా కొట్టిందన్న మాటలు కూడా వినిపించాయి. సో ఇలాంటి సమయంలో తిరుమల శ్రీవారి ప్రసాద వివాదం దేశవ్యాప్తంగా సంచలనమైంది. సో అందరూ కూడా మాట్లాడుతున్నారు, అసలు ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు అక్కడ తయారీలో వాడటం ఏంటని చెప్పి కూడా దేశవ్యాప్తంగా ఒక సంచలనం క్రియేట్ అయింది. సో లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు వాడారంటూ సీఎం చంద్రబాబు అన్న మాటలు ప్రకంపనలు లేపుతున్నాయి. అందుకు మాజీ సీఎం జగన్తో పాటు ఇద్దరు ముగ్గురు వైసీపీ నేతలు కౌంటర్ ఇచ్చినా ఎక్కువ మంది దృష్టి మాత్రం రోజా మీదే ఉందట. ఎన్నికల తర్వాత ఆమె స్పందనలు తక్కువగా ఉన్నా మిగతా వివాదాలు వేరు, ఈ లడ్డు వివాదం వేరు. ఇలాంటి ఎపిసోడ్పై రోజా ఎందుకు మాట్లాడలేదంటూ ఆసక్తికరంగా చూస్తున్నాయట రాజకీయ వర్గాలు. ఆమె ఎందుకు స్పందించాలో రీజన్స్ కూడా చూపిస్తున్నారట జిల్లాకు చెందిన కూటమి నేతలు. అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా దర్శనాలకు వెళ్ళడం, వెళ్ళి ప్రతిసారి ప్రోటోకాల్లో పదుల సంఖ్యలో జనాన్ని వెంటేసుకుని వెళ్ళడంపై అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. స్వామివారి దర్శనాల పేరుతో రోజా డబ్బు దండుకుంటున్నారంటూ కూడా అప్పట్లో పెద్ద ఎత్తున రాజకీయ చర్చ రచ్చ కూడా నడిచింది. సో 5 ఏళ్లలో లెక్కకు మించిన సార్లు దర్శనానికి వెళ్ళడం, ఆ పేరుతో వ్యాపారం చేశారంటూ తీవ్ర స్థాయిలోనే ఆరోపణలు చేశారు కూటమి నాయకులు. అయితే స్వామివారి మీద భక్తితోన తాను అన్నిసార్లు తిరుమలకు వెళ్ళా తప్ప వ్యాపారం చేయలేదని చాలాసార్లు వివరణించుకున్నారు రోజా. సరిగ్గా ఇప్పుడు ఇదే పాయింట్ని పట్టుకున్న లాగుతున్నారట రాజకీయ ప్రత్యర్థులు. వారానికి ఒకసారి కుదిరితే 2 సార్లు తిరుమలకు వెళ్ళి స్వామి దర్శనం చేసుకునేంత భక్తి ఉన్న రోజా సాక్షాత్తు ఆయనకు సమర్పించే నైవేద్యాలు, ఇతర ప్రసాదాలపై ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే ఎందుకు మాట్లాడడం లేదన్నది వాళ్ళకు వచ్చింది. ఇదే సమయంలో రకరకాల విశ్లేషణలు, ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. ఈ పొలిటికల్ ఫైర్ బ్రాండ్ మౌనం వెనుక చాలా పెద్ద కారణమే ఉండవచ్చన్న చర్చ నడుస్తుందట. సో ఇప్పుడు లడ్డూ వివాదంపై తాను మాట్లాడితే గతంలోని తన సిఫారసు లేఖలు, ప్రోటోకాల్, దర్శన వ్యవహారాలు మొత్తాన్ని బయటకు లాగుతారని, అదే జరిగితే లేనిపోని ఇబ్బందులు ఎదురవుతాయన్న భయంతోనే రోజా మౌనవ్రతం పాటిస్తున్నారన్న చర్చ జరుగుతుంది చిత్తూరు పాలిటిక్స్లో. అటు సోషల్ మీడియాలో సైతం రోజమ్మ మౌనం ఎందుకమ్మా అంటూ కూడా ఆడిపోసుకుంటున్నారు నెటిజన్స్. దీంతో ఎరక్కపోయి ఇరుక్కుపోయినట్టుగా ఉందట మాజీ మంత్రి వ్యవహారం. కాస్త లేటుగా అయినా లేటెస్ట్గా తనదైన స్టైల్లో ఘాటుగా స్పందిస్తారా, లేక ఎందుకు వచ్చినా గోల్లే అని చెప్పి కామ్గా ఉంటారా, నోటికి తాళం వేసుకొని కూర్చుంటారా అన్నది రాజకీయ ప్రశ్నలు చెప్తున్నారు. సో రోజా వ్యవహారంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.